Hi hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే మీరు ముందు తెలుసుకుంటారు. ఫ్లిప్కార్ట్ వేర్హౌస్లో ఉద్యోగాల అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఓపెనింగ్స్ వచ్చాయి మనకి హైదరాబాద్లోని పటాన్చెరు అలాగే సంగారెడ్డి లొకేషన్స్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ప్రజెంట్ మీకు ఎవరైతే హైదరాబాద్లో ఉంటున్నారో వారు స్పాట్ జాయినింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు హైదరాబాద్లో జాబ్ చేయాలనుకునే వారికి మంచి అవకాశం అండి. ఖచ్చితంగా మీరు ఈ ఉద్యోగ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే ఏపీ అండ్ తెలంగాణ జిల్లాల వారీగా ఎవరైనా హైదరాబాద్కు వచ్చి జాబ్ చేయాలనుకుంటే వారు కూడా వచ్చి ఈ ఉద్యోగ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ఒకసారి జాబ్ డీటెయిల్స్ తెలుసుకుంటే ఇందులో వచ్చేసి మీకు చేయవలసిన వర్క్ వచ్చేసి ప్యాకర్ అండ్ పిక్కర్, ఈ రెండు వేరియేషన్లలో ఈ రెండు లొకేషన్స్లో జాబ్స్ ఉంటాయండి. మీరు చేయవలసిన రోల్ ఇది. అలాగే కంపెనీ విషయానికి వస్తే ఫ్లిప్కార్ట్ వేర్ హౌస్ అండి. ఇది పటాన్చెరు లొకేషన్లో అలాగే సంగారెడ్డి లొకేషన్స్లో రెండు లొకేషన్స్లో ఈ వేర్ హౌస్లో ఉన్నాయి. అలాగే మీకు సాలరీ విషయానికి వస్తే సాలరీ 12,000 రూపాయలు టేక్ హోమ్ అనేది వస్తుంది. టేక్ హోమ్ అంటే మీకు బై హ్యాండ్ వచ్చేది. అలాగే మీకు ESI PF plus 1K attendance bonus, అలాగే 2,000 రూపాయలు పర్ఫార్మెన్స్ బోనస్. టోటల్గా చూసుకుంటే మీకు టేక్ హోమ్ రూపంలో 15,000 రూపాయలు అనేది మీకు అకౌంట్లో పడిపోతాయి. అలాగే మీకు ఫెస్టివల్ బోనస్ అనేది ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్ బోనస్ చాలా ఉన్నాయి. దసరా కానీ అలాగే బతుకమ్మ పండుగ ఉంది, అలాగే మీకు దీపావళి, క్రిస్మస్, ఇవన్నీ ఫెస్టివల్స్ బోనస్ అనేది ఎవ్రీ ఫెస్టివల్కి 2K అంటే 2,000 రూపాయలు మీకు ఇస్తారు. కంపల్సరీ ఫెస్టివల్ బోనస్ అనేది ఇవ్వడం జరుగుతుంది, స్పెషల్ అనేది ఇస్తారు అది. అలాగే మీకు ఇది కావాల్సిన వాళ్ళంటే 18 ఇయర్స్ నుండి 31 ఇయర్స్ లోపు వారికి ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని చెప్పే జరుగుతుంది. అలాగే మినిమం 10th class చదువుకొని ఇంటర్మీడియట్ డిగ్రీ ఉన్నా పర్లేదు, మీకు మినిమం మాత్రం 10th class అనేది ఉండాలి. దాన్ని బట్టి మీకు తీసుకోవడం జరుగుతుంది. అలాగే అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇద్దరు కూడా సద్వినియోగం చేసుకోండి. మినిమం అయితే మనకి ఇందులో 200 వేకెన్సీ అనేది ప్రజెంట్ ఓపెనింగ్స్ అనేది రావడం జరిగింది. మీకు స్పాట్ జాయినింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనేది కంపెనీ వారు తెలియజేయడం జరుగుతుంది. అలాగే 1000 rupees eligibility criteria 26 days be present, అంటే మనకు 26 డేస్ చేసుకుంటే 1000 రూపీస్ అనేది మళ్ళీ మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా కింద ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు ఎప్పుడైనా లీవ్ తీసుకుంటా అనుకుంటే కంపల్సరీ మీకు 810 రూపాయలు అనేది కట్ అవుతుంది. లీవ్ తీసుకుంటే 26 డేస్ కరెక్ట్ చేసుకుంటేనే మీకు మంచి సాలరీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే నైట్ షిఫ్ట్స్ అలవెన్సెస్ ఫర్ డేకి 120 రూపీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మంత్లీ వితౌట్ లీవ్స్ టేకింగ్ అంటే మనకు ప్రజెంట్ వితౌట్ లీవ్ తీసుకోకుండా, మీరు లీవ్ తీసుకోకుండా వర్క్ చేస్తే కంపల్సరీ మీకు 2500 రూపాయలు ఎక్స్ట్రా అలవెన్సెస్ అనేది కంపెనీ ఇస్తారు. అంటే టోటల్గా చూసుకుంటే ఫ్రెండ్స్ ఒకసారి చూసుకుంటే ఇవి 15,000, అలాగే ఫెస్టివల్ బోనస్ 2000 17,000, అలాగే మీకు ఎలిజిబుల్ క్రైటీరియా కింద 1000 రూపీస్ 18,000. అలాగే మీకు తీసుకుంటే ఇది మీ మంత్లీ వితౌట్ లీవ్స్ తీసుకోకుండా చేస్తే మాత్రం 2500 రూపాయలు ఎక్స్ట్రా. టోటల్గా 20,000 పైనే మీరు ఎర్న్ చేసుకోవచ్చు ఫర్ మంత్ ఈజీగా. అంటే మీరు కంపల్సరీ 20,000 ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే మీకు నైట్ షిఫ్ట్స్ అలవెన్సెస్ ఉంటాయి కాబట్టి నైట్ షిఫ్ట్స్ రూపంలో కూడా మీకు ఈజీగా ఒక 2000 3000 వస్తాయి. టోటల్గా 22,000 ఎర్న్ చేసుకోవచ్చు ఖచ్చితంగా. ఫ్లిప్కార్ట్లో మినిమం 15,000 నుంచి 22,000 రూపాయల వరకు ఎర్న్ చేసుకోవచ్చు ఖచ్చితంగా. అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. ఇద్దరికి కూడా నైట్ షిఫ్ట్స్ ఇస్తారు. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు చేసుకుంటే అనుకుంటే ఖచ్చితంగా నైట్ షిఫ్ట్ ఇస్తారు. అలాగే షిఫ్ట్ వైజ్గా చూసుకుంటే ఒకసారి టైమింగ్ చూసుకుంటే మార్నింగ్ షిఫ్ట్ 6 to 3 PM. అలాగే ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అనేది 3 to 12 PM అంటే నైట్ 12 వరకు ఉంటుంది. అలాగే నైట్ షిఫ్ట్ 10 PM నుంచి మార్నింగ్ 7 AM వరకు ఈ షిఫ్ట్లు అనేది ఇస్తారు. ABC షిఫ్ట్లు వైజ్గా వర్గీకరిస్తారు. ఇందులో మినిమం మీకైతే అమ్మాయిలకు అబ్బాయిలకు అనేది ప్రజెంట్ నైట్ షిఫ్ట్ కూడా చేసుకుంటే ఇస్తారు. లేదు అమ్మాయిలు ఓన్లీ డే చేసుకుంటే డే షిఫ్ట్లో మాత్రమే ఇస్తారు. ఓకేనా. ఆన్ డ్యూటీ ఫుడ్ అవైలబుల్ అంటే మీకు కంపెనీలోనే ఫుడ్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. అది కూడా ఫ్రీ ప్రొవైడేషన్ ఇది. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీగా ఉందండి. హైదరాబాద్ నుంచి అలాగే సంగారెడ్డికి వెళ్ళేవారు, అలాగే పటాన్చెరుకి వెళ్ళేవారు ఖచ్చితంగా వాళ్ళకి ఫ్రీ అనేది కంపెనీ బస్సు ఇస్తారు. మీకు హైదరాబాద్లో ఉండి మీరు హైదరాబాద్ సంగారెడ్డి కానీ పటాన్చెరు కానీ వెళ్ళాల్సి వస్తే, అలాగే పటాన్చెరు లోకల్ వాళ్ళకు కూడా మంచి అవకాశం అండి. వాళ్ళు కూడా వినియోగించుకోవచ్చు. ఒకసారి డీటెయిల్ చూసుకుంటే చందానగర్ టు అలాగే సంగారెడ్డి, శంకర్పల్లి ఈ లొకేషన్స్ నుంచి మనకి సంగారెడ్డి కానీ అలాగే పటాన్చెరు కానీ ఎక్కడైనా మీకు అవైలబుల్గా ఉన్నాయి బస్సులు. ఆ బస్సులు అనేవి మీకు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఇస్తారు. అప్ అండ్ డౌన్ రెండు వైపులా మీకు ఫ్రీ ఇస్తారు. ఖచ్చితంగా మీకు అక్కడ 8 అవర్స్ డ్యూటీ ఉంటుంది. 8 అవర్స్ డ్యూటీ అయిపోగానే మీకు 1 అవర్ అనేది మినిమం లంచ్ పీరియడ్ కింద 1 అవర్ కేటాయిస్తారు. టోటల్గా 9 అవర్స్ డ్యూటీ. 9 అవర్స్ తర్వాత మీకు బస్సు అనేది రెడీ ఉంటుంది కంపెనీ బయట. అప్పుడు మీరు బస్సు ఎక్కి రావచ్చు. అలాగే మీకు ఇక్కడ ఎక్కడైతే మీరు స్టే చేస్తారో అక్కడ నుంచి మీరు బస్సు ఉండాలనుకుంటే మీకు స్టే చేసే దగ్గరికి మీకు బస్సు వచ్చే దగ్గరలో మీరు హాస్టల్ అయినా రూమ్ అయినా తీసుకొని ఉండొచ్చు. పటాన్చెరు, ఇస్నాపుర లొకేషన్స్లో అయితే మాత్రం మీకు చాలా తక్కువ ఉంటాయండి. ఏదో రెంట్స్, పీజీ కానీ అలాగే రూమ్స్ కానీ 4000 బిలోనే ఉంటాయి. 4000 కంటే ఎక్కువ ఉండవు. అంటే ఉంటాయి కానీ మీరు 4000 మినిమం 4000 ఉంటాయి. పీజీ అయినా రూమ్స్ అయినా మంచిగా ఉంటాయి. హాస్టల్ ఫెసిలిటీ కానీ అలాగే మీకు రూమ్ ఫెసిలిటీ కానీ బాగుంటాయి 4000 లోపల. మీ ఫ్రెండ్స్ ఎవరైనా బ్యాచిలర్స్ కానీ తీసుకుని అనుకుంటే మేల్స్ అండ్ ఫీమేల్స్ ఎవరికైనా మంచిగా చాలామంది ఇస్తారు అక్కడ, నో ప్రాబ్లం. ఆల్రెడీ మన దాంట్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా చెప్తున్నారు, చాలామంది సార్ వాళ్ళు చెప్తున్నారంట. అక్కడ కూడా మీరు సార్ వాళ్ళు కూడా మీకు చెప్పి అక్కడ ఏమైనా ఉంటే కొంచెం హెల్ప్ చేస్తారు రూమ్ కోసం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా జాబ్ స్పాట్ జాయినింగ్ కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం పాటు మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను కింద డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను. సార్ వాళ్ళకి ఒకసారి కాల్ చేయండి, లేదంటే వాళ్ళకు సంబంధించిన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మీ రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు మీకు డీటెయిల్స్ అన్నీ పంపిస్తారు. ఖచ్చితంగా ఇది జెన్యూన్ జాబ్ అండి. మీకు ఇందులో జాయినింగ్ అవ్వాలనుకుంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.